ఎంతో సహకరించినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. తెలుగు వెంకన్న గారిని సన్మానించవలసిందిగా నిర్మాణం చేయడం జరిగింది. వారు కూడా వీరు నిర్మాణానికి సహకరించారు. నాయకులు ఈ సభాముఖం ధన్యవాదాలు. కొండ ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, తొలి దశ మలి దశ ఉద్యమకారులు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు వారి జీవితం ప్రజాసేవకు అంకితం చేసినారు. వారు మన మన రాష్ట్రానికి, మన దేశానికి కూడా వారు ఎనలేని సేవ చేసి వారు సర్వస్వం, వారు ఆస్తినంతా ఆ త్యాగం చేయడం జరిగింది. వారు ఈరోజు పుట్టినరోజు కాబట్టి మన అందరికీ కూడా సంతోషకరమైన విషయము. వారందరి ఆశయాలు ప్రతి ఒక్కరూ పాటించి వారి అడుగుజాడలు నడవగలరని చెప్పి ఈ సభాముఖంగా అందరినీ కోరుతున్నాను. రాజా గారు.
కొండా లక్ష్మణ్ బాపూజీ నూట పదో జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన పద్మశాలి నాయకులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అందరికీ కూడా నమస్కారం. కొండా లక్ష్మణ్ బాపూజీ ఒక మధ్యతరగతి కుటుంబంలో పద్మశాలి కుటుంబంలో ఆయన చెప్పాలంటే అవినీతి పరుడు కాదు, సచ్చీలుడు, స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తి, స్వాతంత్ర సమరయోధుడు. ఇవాళ కొండా లక్ష్మణ్ బాపూజీ ఈ రోజే నిన్న రేవంత్ రెడ్డి గారు ఇవాళ బీసీలకు లోకల్ బాడీలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడం, ఇవాళ అనుకోకుండా ఇవాళ కొండా లక్ష్మణ్ బాపూజీ ఇవాళ జయంతి జరగడం, ఇవాళ ఖచ్చితంగా ఆయనకు ఆయనకు నివాళులు అర్పించినట్లే, ఖచ్చితంగా నివాళులు అర్పించినట్లే. బాపూజీకి భారతరత్న ఇవ్వాలి. ఆయన ఒక బీసీ వ్యక్తి కాదు.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క నూట పదవ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మిట్టకోల సతీష్ గారికి, అదే ఎందుకంటే మన ప్రియతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జన జనాభాలో సగభాగం ఉన్నటువంటి మనం నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజలు సగభాగం ఉన్నటువంటి బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో అటువంటి మనకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు నిన్న కల్పించి ఆర్డినెన్స్ తీసి చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను.